1997లో సీఎం చంద్రబాబు, బిల్గేట్స్ మధ్య జరిగిన సమావేశం ఉమ్మడి Andhra Pradesh టెక్ భవిష్యత్తుకు వేసిన బలమైన బీజం. దీంతో అంతర్జాతీయ కంపెనీల కేంద్రంగా భాగ్యనగరం అవతరించింది. అప్పుడే microsoft అడుగుపెట్టడం. 2002లో గేట్స్ పర్యటన ఉమ్మడి రాష్ట్రాన్ని గ్లోబల్ టెక్ మ్యాప్పుపై నిలబెట్టింది. ఇప్పుడు మరోసారి ఏపీలో బిల్గేట్స్ పర్యటన అలాంటి ఓ భవిష్యత్తు సంచలనానికి నాంది కాబోతోందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే గేట్స్ ఫౌండేషన్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగిస్తూ ఏపీ అభివృద్ధికి కొత్త మలుపుగా బిల్గేట్స్ అమరావతి పర్యటన సాగింది. ఒకరోజు పర్యటనలో భాగంగా ఫిబ్రవరి 16న రాష్ట్రానికి వచ్చిన బిల్ గేట్స్కి CM Chandrababu, deputy CM Pawan Kalyan, IT శాఖ మంత్రి లోకేష్ తదితర మంత్రులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ కేంద్రం ఆర్టీజీఎస్ గేట్స్ బృందం పరిశీలించింది. సెంటర్ ప్రత్యేకతను బిల్ గేట్స్కు సీఎం వివరించారు. అనంతరం సీఎం ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం, మంత్రులు, ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో బిల్ గేట్స్ పాల్గొన్నారు. బిల్ గేట్స్తో జరిగిన భేటీలో Swarnaandhra 2047 లక్ష్యాలతో ప్రజా సాధికారత, సంపద సృష్టిని కేంద్ర బిందువుగా పెట్టుకున్న రోడ్ మ్యాప్ను సీఎం చంద్రబాబు వివరించారు. డిజిటల్ గవర్నెన్స్ నుంచి డీప్ టెక్ క్లస్టర్ల వరకు అన్ని విషయాలు పంచుకున్నారు. 1997లో microsoft హైదరాబాద్కు ఆహ్వానించిన సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు. బిల్ గేట్స్ ఏపీ పర్యటన technology ఆధారిత పాలనకు అంతర్జాతీయ మద్దతు లభించిన క్షణంగా నిలిచింది. డేటా ఆధారిత నిర్ణయాలు, ఏఐ ఆధారిత సేవలు, ఫలితాలపై కేంద్రీకృత పాలన వంటివి రాష్ట్రాభివృద్ధిని వేగవంతం చేసే మూడు శక్తివంతమైన స్తంభాలుగా నిలిచాయి. డేటా లేక్ ద్వారా విభాగాలన్నింటినీ ఏకం చేసి అవేర్ 2.0తో రియల్ టైం సమాచారం సేకరణ, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 921 పౌర సేవలు అందించడం వంటివి కీలకంగా మారాయి. బ్లాక్ చైన్ సాంకేతికతతో భూ రికార్డుల భద్రత, ఏపీ ఏఐ సెర్చ్ బార్ ద్వారా ప్రభుత్వ డాక్యుమెంట్లు సులభంగా లభించేలా చేయడం, జీఎస్డీపీ వృద్ధి పర్యవేక్షణ లాంటివన్నీ పరిపాలనలో పారదర్శకతకు కొత్త ప్రమాణాలు సృష్టిస్తున్నాయి. ఏఐ ఆధారంగా పనిచేస్తున్న వీటన్నింటి గురించి సీఎం చంద్రబాబు గేట్స్కు వివరించారు. బిల్ గేట్స్తో భేటీలో సీఎం కీలక విషయాలు పంచుకున్నారు. Swarnaandhra 2047 నాటికి ముఖ్య లక్ష్యాలు నిర్దేశించుకున్నట్లు తెలిపారు. ప్రస్తుతం $180 బిలియన్ ఉన్న రాష్ట్ర ఎకానమీని 2.4 ట్రిలియన్ డాలర్ల జీఎస్డీపీగా తీర్చిదిద్దనున్నారు. తలసరి ఆదాయం $3,400 నుంచి 2047 నాటికి 42,000 డాలర్లకు పెంచనున్నారు. ఎగుమతులను 20.7 బిలియన్ డాలర్ల నుంచి 450 బిలియన్ డాలర్లకు చేరనుంది. అలాగే నిరుద్యోగితను 4.1% నుంచి 2% తగ్గించడం, మహిళా కార్మికుల సంఖ్యను 45.8% నుంచి 80% పెంచడమే సర్కారు లక్ష్యం. ఇక 72% ఉన్న అక్షరాస్యతను 100% పెంచాలి. గర్భిణీల్లో రక్తహీనత సమస్య వైద్యంపై వ్యక్తిగత ఖర్చు 5% తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు బిల్ గేట్స్కి సీఎం వివరించారు. వీటితో పాటు 35,000 పాఠశాలల్లో చదువుతున్న 13.4 లక్షల విద్యార్థులకు ఉపకరించేలా ORF tool వినియోగిస్తున్నారు. రైతు సంక్షేమానికి సాంకేతికత వినియోగం, గోధార్ ద్వారా పశువుల ఆరోగ్య సంరక్షణ చేపట్టినట్లు వెల్లడించారు. భూసార పరీక్షలు, మార్కెట్ సలహాలు, సమర్థ నీటి నిర్వహణ ద్వారా సాగులో పెను మార్పులు తీసుకొస్తున్నట్లు చంద్రబాబు వివరించారు. వీటిని బట్టి చూస్తే రాష్ట్ర పురోగతి ఏ విధంగా ఉండనుందో స్పష్టంగా అర్థమవుతుంది. 10 సూత్రాలతో స్వర్ణాంధ్ర సాధనకు కూటమి సర్కారు కృషి చేస్తోంది. వాటిలో పేదరిక నిర్మూలన, సంపూర్ణ ఉపాధి, నైపుణ్యాభివృద్ధి, నీటి భద్రత, రైతు అగ్రిటెక్తో పాటు ప్రపంచ స్థాయి logistics, energy fuel, product perfection, Swachhandhra, deep tech వంటి అంశాలు ఉన్నాయి. స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ అనేది ఏపీ ప్రభుత్వ విధానం. దీనికి ఆధార్ ధృవీకరణ, వ్యక్తిగత కుటుంబ డేటా లేక్, కుటుంబ సమాచారం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సమగ్ర డేటా, అవేర్ ద్వారా రియల్ టైం డేటా సేకరణ, వాట్సాప్ గవర్నెన్స్, డీజీ వెరిఫై వంటి అప్లికేషన్ల వినియోగం వంటి అంశాలున్నాయి. మరో విషయం ఏంటంటే క్వాంటమ్ వ్యాలీ డిజైన్ ఫౌండరీగా అమరావతి డెవలప్ అవుతోంది. డేటా ఏఐ సిటీగా విశాఖ, గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా కాకినాడ వృద్ధి చెందుతోంది. డ్రోన్ సిటీగా ఓర్వకల్లు, ఎలక్ట్రానిక్స్ ఏరో సిటీగా లేపాక్షి, ఎలక్ట్రానిక్స్ స్పేస్ సిటీగా తిరుపతిని కూటమి సర్కార్ అభివృద్ధి చేస్తోంది. వీటన్నింటిలో ఏఐ కీలక పాత్ర పోషిస్తోంది. రాష్ట్రంలో మొత్తం 10 రంగాలు, 30 ప్రభుత్వ విభాగాల్లో ఏఐని వినియోగిస్తున్నారు. 98 ఏఐ యూజ్ కేసులు, 43 హ్యాకథాన్లు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నాయి. ఇందుకోసం మొత్తం 7 డేటా లేక్ ప్రాజెక్టులు ప్రారంభించినట్లు సీఎం చంద్రబాబు బిల్ గేట్స్కి వివరించారు.
సీఎం గారు యాక్చువల్గా విజన్ 2047 ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్కి ఆయన ప్రజెంటేషన్ చేయటం కూడా జరిగింది. దానిలో ఇవన్నీ కూడా ఫంటాస్టిక్గా, అంటే మనం క్వాంటమ్ కంప్యూటర్స్ దగ్గర నుంచి అంటే అన్ని రకాల ఇవి దానిలో మనం ఇవ్వటం జరిగింది. అండ్ bill gates కూడా చాలా అప్రిషియేట్ చేశారు మన విజన్ 2047ని. ఏఐ బేస్డ్ బ్లాక్ చైన్ ఉపయోగించుకొని ప్రజా ఆరోగ్యం మీద, ఎస్పెషల్లీ స్వచ్ఛమైన పరిపాలన మీద కూడా ఈ డిస్కషన్స్ జరిగినాయి. ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళి నిజంగా Andhra Pradesh అభివృద్ధి పదంలో bill gates ఫౌండేషన్ నుంచి ఎన్నో విధాల సహాయ సహకారాలు తీసుకు.
పర్యటనలో భాగంగా ఉండవల్లిలోని వ్యవసాయ క్షేత్రాన్ని బిల్గేట్స్ సందర్శించారు. రైతుల్లో సాంకేతిక వినియోగాన్ని పెంచేందుకు అమలు చేస్తున్న కార్యక్రమాల గురించి వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు తెలిపారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో సాగు ఖర్చు తగ్గింపు, దిగుబడి పెంపు, నాణ్యమైన ఉత్పత్తుల ఎగుమతి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు. రైతులకు మెరుగైన సేవలు అందించేందుకు రైతు సేవా కేంద్రాల్లో విశ్లేషణ, మానిటరింగ్ డాష్బోర్డులు వినియోగిస్తున్నామని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ సమాచార నిర్వహణ వ్యవస్థ ఏపీ ఏఐఎంఎస్ రైతు యాప్ ద్వారా పంటకు సంబంధించిన సమాచారమంతా ఒకే వేదికపై అందుతున్న వైనాన్ని బిల్గేట్స్ పరిశీలించారు. మొక్కకు సోకిన వ్యాధిని ఫోటోగా అప్లోడ్ చేయగానే ఏఐ గుర్తించి నివారణ సూచనలు ఇస్తోంది. వెంటనే డ్రోన్ సేవను బుక్ చేసి చీడపట్టిన చోటే పిచికారీ చేస్తున్నారు. ఇవి వ్యవసాయాన్ని డేటా ఆధారిత నిర్ణయాల దిశగా మలుస్తున్న ప్రక్రియను పరిశీలించారు. అగ్రిటెక్ మోడల్ని ప్రశంసించారు.
మన ఆనరబుల్ సీఎం గారు కానీ మిస్టర్ bill gates కానీ ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు, పంట పరిశీలించారు. దాంట్లో ఏ technology మనం చూపించామో అనేది నేను వివరంగా చెప్తాను. Agriculture information and management system ఏదైతే ఉందో ఇది వాసర్ ల్యాబ్స్ ద్వారా ఈ technology ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి మేము అందించడానికి ఈ technology అనేది మనం తీసుకొచ్చాం. దీంట్లో ఫార్మర్స్ కోసం ఫార్మర్ యాప్ అనేది మనం డెవలప్ చేయడం జరిగింది. ఒక రైతు కనుక దీంట్లో నమోదైతే అతనికి ఎక్కడ ఏ పొలాలు ఉన్నాయి, దాని విస్తీర్ణం ఎంత, ఏ పంట వేశారు, ఏ రోజు వేశారు, ఆ వివరాలన్నీ మనకు దాంట్లో ఆటోమేటిక్గా మన బ్యాక్ ఎండ్లో ఉంటాయి.
ప్రజలకు సులభంగా ఆరోగ్య సేవలు అందించాలన్నది కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. అందుకే సంజీవని ప్రాజెక్టును తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే సంజీవని ప్రాజెక్టుకు సాంకేతికతే వెన్నెముక. గేట్స్ ఫౌండేషన్తో పాటు అంతర్జాతీయ నిపుణుల కమిటీ సహకారంతో ఈ technology ని అభివృద్ధి చేస్తున్నారు. టీసీఎస్ కూడా సహకారం అందించనుంది. బిల్గేట్స్ టూర్తో సంజీవని ప్రాజెక్టుకు గేట్స్ ఫౌండేషన్ పూర్తి సహకారం అందనుందనేది స్పష్టమైంది. దీంతో భవిష్యత్తులో సంజీవని ప్రాజెక్టు ద్వారా డిజిటల్ హెల్త్ రికార్డులు, ఏఐ ఆధారిత ప్రాథమిక వైద్య మార్గదర్శకాలు, జీవనశైలి సలహాలు వంటివి ప్రజారోగ్యాన్ని ముందస్తుగా సంరక్షించనున్నాయి. ఈ సందర్భంగా ఆరోగ్యం, విద్య, వ్యవసాయం రంగాల్లో technology సమీకరణపై రాష్ట్రం చూపుతున్న చొరవ అభివృద్ధి చెందుతున్న దేశాలకు మోడల్గా నిలుస్తుందనే అభిప్రాయం గేట్స్ వ్యక్తం చేశారు. మొత్తంగా చూస్తే బిల్గేట్స్ పర్యటన ఏపీ అభివృద్ధిలో కీలక మైలురాయి కానుంది. పొలం నుంచి పాలన వరకు, ఆరోగ్యం నుంచి ఆర్థిక వ్యవస్థ వరకు డేటా ఆధారిత దృక్పథాన్ని అమలు చేస్తూ సాంకేతికతను ప్రభుత్వం వినియోగిస్తున్న తీరు టెక్ దిగ్గజాన్ని ఆకట్టుకునేలా చేసింది. భవిష్యత్తులో technology కి ఏపీ చిరునామాగా మారనుందని అనడంలో సందేహం లేదు. అందుకు ప్రభుత్వం కృషి చేయడమే తరువాయి.